Hi guys, hi everyone. ఇంతకుముందు వీడియోల్లో మనము ట్రైన్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం జరిగింది. అంతకంటే ముందు లేట్ అండ్ ఎర్లీ ప్రాబ్లమ్స్ వాటి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో మనము సాపేక్ష వేగానికి సంబంధించి తెలుసుకుందాం. అంటే రెండు కదిలే వస్తువుల మధ్య వేగం యొక్క సంబంధాన్ని మనం సాపేక్ష వేగం అంటాము, సాపేక్ష వేగం అని చెప్పుకుంటాము. అయితే సాపేక్ష వేగము అనేది నాలుగు విధాలుగా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోర్, మెయిన్గా రెండు, మళ్ళీ అవి రెండు రకాలు కాబట్టి మొత్తం నాలుగు అని చెప్తా ఉన్నాను. ఒకటి, మొదటిది ఏందయ్యా అంటే a man and a train. A man and train. మనిషి ఎంతో కొంత వేగంతో ప్రయాణిస్తూ ఉంటాడు, ట్రైన్ కూడా ఎంతో కొంత వేగంతో ప్రయాణిస్తూ ఉంటుంది. అంటే గంటకి ఎన్ని కిలోమీటర్లని. ఈ వీళ్ళిద్దరూ ఒక చోట కలవడాన్ని మనం తెలియజేయడం అనమాట. ఎంత టైంలో కలుస్తారు, ట్రైన్ కూడా ఎంత, ఎలాంటి సమస్యలన్నీ ఉంటాయి. అయితే ఈ మనిషి యొక్క వేగము కన్సిడర్ అవుతుంది కానీ లెంత్ అనేది మనకి ఇక్కడ కన్సిడర్ అవ్వదు. ఓకే కదా. మరి ట్రైన్ యొక్క లెంత్, మనిషి లెంత్ L1 అనుకున్నా అసలు అనుకోకపోయినా పర్వాలేదు. ఇందులో D is equal to length of train వస్తుందమ్మా, లెంత్ ఆఫ్ the train. ఎందుకనంటే మనిషి యొక్క లెంత్ కన్సిడర్ అవ్వదు కాబట్టి. ఓకేనా. Next S is equal to అంటే స్పీడ్ అనేది ఇక్కడ రెండు స్పీడ్లు ఉన్నాయి కాబట్టి దీనికి రెండు సందర్భాలు ఉంటాయి. ఒకటే ఏందయ్యా అంటే ఇవి రెండు ప్యారలల్ గా జర్నీ చేస్తున్నాయి ఒక సందర్భం, ఇవి రెండు వ్యతిరేక దిశలో ట్రావెల్ చేస్తున్నాయి, ఎదురెదురుగా ప్రయాణిస్తున్నాయి లేదా వ్యతిరేక దిశలో ప్రయాణిస్తున్నాయి. లేదా ఇంకొక కేసు ఏందయ్యా అంటే ఒకే దిశలో ప్రయాణిస్తున్నాయి, సమాంతరంగా ప్రయాణిస్తున్నాయి. ఇవి రెండు కేసులు ఉంటాయి అన్నమాట. మరి రెండు కేసుల్లో ఒకే దిశలో ప్రయాణిస్తున్నట్లయితే ఈ ఎస్ is equal to ఏమవుతుందయ్యా అంటే రెండిటి యొక్క రెండు వేగాల యొక్క డిఫరెన్స్ అవుతుంది. రెండు వేగాల యొక్క డిఫరెన్స్ అవుతుంది. దేని వేగం ఎక్కువైతే దాని వేగంలో నుంచి తక్కువైనటువంటి వేగమును మనము తీసివేయాలి. మరి రెండో సందర్భంలో ఎస్ స్పీడ్ ఏమవుతుందా అంటే దీన్ని relative speed అంటామమ్మా, దీన్ని relative speed అంటాము. ఎస్ స్పీడ్ is equal to ఏమవుతుందయ్యా అంటే S1 plus S2. వ్యతిరేక దిశలో కనుక వస్తున్నట్లయితే రెండు స్పీడ్లు కలపాలి.
ఒకే దిశలో కనుక వెళ్తున్నట్టయితే ఒక స్పీడ్ లో నుంచి ఇంకో స్పీడ్ తీసివేయాలి. ఇక్కడ రెండు వచ్చాయి కదా, ఇంకో రెండు వస్తాయి. ఏంటి అంటే వెహికల్ అండ్ ట్రైన్ లేదా ట్రైన్ అండ్ ట్రైన్. వెహికల్ అంటే ఎప్పుడన్నా రోడ్డు పక్కన ట్రైన్ ట్రాక్ పక్కన రోడ్డు ఉందనుకోండి, దాని మీద ఒక కారు కానీ బైక్ కానీ అలా వెళ్తా ఉంటే అవి వెహికల్ కింద వస్తాయి కాబట్టి ఆ రెండింటి యొక్క స్పీడ్ని కనుక్కోవడం కానీ అలా మనం చెప్పడం జరుగుతూ ఉంది. కార్ అంటే లెంత్ ఉంటుంది కాబట్టి, బస్సు అయినా లెంత్ ఉంటుంది కాబట్టి రేర్గా ఉంటాయి అవి. కానీ ఇక్కడ train and train, train and train, రెండు ట్రైన్స్. సో ఇక్కడ కూడా రెండు కేసులు అన్నమాట. ఇక్కడ కూడా రెండు కేసులు ప్యారలల్ గా జర్నీ చేస్తున్నాయి రెండు ట్రైన్లు, మరియు వ్యతిరేక దిశలో జర్నీ చేస్తున్నాయి రెండు ట్రైన్లు. ఓకేనమ్మా? ఓకే, ఇదొక కేసు, ఇదొక కేసు. మొత్తం ఎన్ని? నాలుగు కేసులు చెప్పా కదా, నాలుగు కేసెస్ ఉంటాయని. ఓకే, ఇందులో ఏంటంటే ఇప్పుడు D is equal to L1 plus L2. ఇందులో కూడా D is equal to L1 plus L2. ఎందుకంటే రెండిట్లోనే ట్రైన్సే కాబట్టి వాటి యొక్క లెంత్లు మారవు. రెండు ట్రైన్లు కాబట్టి ఈ ట్రైన్ లెంత్ L1, ఈ ట్రైన్ లెంత్ L2 అనుకుంటే L1 plus L2, దీనికి కూడా అంతే. ఓకేనా? నెక్స్ట్ S is equal to ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ సందర్భంలో ఏంటది రెండింటి యొక్క డిఫరెన్స్. ఈ సందర్భంలో ఏంటది S is equal to S1 plus S2. ఓకేనా? నాలుగు సందర్భాలు. ఒకటి వ్యక్తి ఎదురు బొదురుగా వెళ్ళడము లేదా ఒకే దిశలో వెళ్ళడము. రెండోది ఏంటంటే రెండు ట్రైన్లే ఎదురు బొదురుగా వెళ్ళడం లేదా ఒకే దిశలో వెళ్ళడము. రెండిట్లోని కూడా లెంత్లు L1 plus L2 కానీ మ్యాన్ యొక్క లెంత్ కన్సిడర్ అవ్వదు కాబట్టి ఇక్కడ L1 తీసుకోవట్లేదు, లెంత్ ఆఫ్ the train మాత్రమే తీసుకుంటాం. ఓకే కదా, అర్థమైంది కదా? ఇది అర్థమైతే నెక్స్ట్ ప్రాబ్లమ్స్ లో మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. ప్రాబ్లంలో ప్రాబ్లం లేకుండా ఉండటం కోసం ఇవి అర్థం అవ్వాలి. ఇకపోతే ప్రాబ్లంలోకి వెళ్ళిపోదాం. చూడమ్మా, 100 మీటర్లు మరియు 200 మీటర్లు పొడవు గల రెండు రైళ్లు, 100 మీటర్లు మరియు 200 మీటర్లు పొడవు గల రెండు రైళ్లు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తున్నవి. రెండింటి యొక్క వేగము వరుసగా 60 kmph and 30 kmph. అంటే ఇది గంటకు 60 కిలోమీటర్ల వేగంతోనూ, ఇది గంటకు 30 కిలోమీటర్ల వేగంతోనూ ప్రయాణిస్తుంది. అయినా ఇవి రెండు ఎంత సమయానికి ఒకదానినొకటి దాటును, ఒకదానినొకటి దాటును. మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడమ్మా? L1 L2 ఇచ్చాడు, రెండింటి యొక్క లెంత్ ఇచ్చాడు కాబట్టి D is equal to L1 plus L2. మనం విడివిడిగా L1 ఏంటిది, L1 L2 ఏంటిది అని రాసుకోవాలి. కాకపోతే ప్రాబ్లం చిన్నవే కాబట్టి నేను రాయట్లేదు అనమాట. Next S is equal to ఎదురు బొదురు కాబట్టి S1 plus S2, S1 plus S2. L1 100, L2 200. D is equal ఎంత అయింది? 300 అయింది. 300 మీటర్. ఓకే, ఇది మీటర్, ఇది మీటర్. నెక్స్ట్ మరి ఇదేమైంది? 60 ప్లస్ 30, ఇది ఎంత? KMPH ఇది ఈక్వల్ 60 ప్లస్ 30 అంటే 90 KMPH. మరి ఇది ట్రైన్ యొక్క లెంత్ మీటర్స్ లో ఉంది, వేగం వచ్చేసి కిలోమీటర్స్ లో ఉంది. కాబట్టి దీన్ని మనం మీటర్స్ లోకి మార్చుకోవాలి. ఓకేనా? ఓకే కదా. ఈ కిలోమీటర్ పర్ అవర్ ని మీటర్ పర్ సెకండ్ లోకి మార్చుకోవాలి. పెద్దదాన్ని చిన్నదానిలోకి మారుస్తున్నాం కాబట్టి చిన్న వాల్యూతో మనము గుణించాలి. 90 ఇంటూ 5 బై 18, 18 90లో 5 సార్లు పోతుంది, 5 5లు 25. ఓకేనమ్మా? 25 metre per second, metre per second. Okay, ఇప్పుడు D is equal to 300, S is equal to 25 metre per second, metre per second. మనకు కావాల్సింది ఏంది? టి. మరి మనకి ఈ యొక్క త్రిభుజంలాగా డిటిఎస్, దీని నుంచి మనకి టైం ఏంటది? డి బై ఎస్ కదా. T is equal to D by S. 300 by S అంటే 25, 25. 100లో 25లు ఎన్ని ఉంటాయి? 4 ఉంటాయి. అలాంటి వందలు ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. కాబట్టి 12 సార్లు పోతుంది అన్నమాట. 12 సార్లు పోతుంది అంటే 12 సెకండ్స్ లో ఈ రెండు మీట్ అవుతాయి. ఏమి ఇచ్చాడమ్మా? లెంత్, రెండు ట్రైన్స్ యొక్క లెంత్లు ఇచ్చాడు. L1 plus L2 equal 300 అయింది. రెండింటి యొక్క స్పీడ్ ఇచ్చాడు. ఇది కిలోమీటర్ పర్ అవర్ లో ఉంది కాబట్టి మీటర్ పర్ సెకండ్ లోకి మార్చాము. మనకు తెలిసినటువంటి formula T equal to D by S, 300 by 25, 12 times cancel అవుతుంది కాబట్టి 12 సెకండ్స్ లో అవి రెండు కలుస్తాయి. ఓకేనమ్మా? చూడమ్మా, రెండు రైళ్లు ఒకే దిశలో 46 kmph మరియు 36 kmph వేగంతో ప్రయాణిస్తూ ఉన్నవి. అయితే అవి రెండు సమాన పొడవులు కలిగి ఉన్నవి. అంటే రెండు రైళ్లు ఒకే పొడవు కలిగి ఉన్నాయి అనమాట. 36 సెకండ్లు ఒకదానినొకటి దాటిన వాటి పొడవు ఎంత అంటే మనకి ఇప్పుడు రెండింటి యొక్క వేగాలు ఇచ్చాడు, పొడవు సమానము అని చెప్తా ఉన్నాడు. ఎంత సమయంలో దాటిందో ఇచ్చాడు. కాబట్టి ఆ యొక్క ట్రైన్ యొక్క పొడవు ఎంత అని అడుగుతా ఉన్నాడు అనమాట. ట్రైన్ యొక్క పొడవు ఎంత అని అడుగుతా ఉన్నాడు. ఇప్పుడు ఇందులో D is equal to L1 plus L2.
మరి L1 is equal to L2 కాబట్టి మనం ఒక ట్రైన్ యొక్క పొడవును ఎక్స్ అనుకుంటే D is equal to 2x అవుతుందమ్మా. ఓకే కదా. మరి relative speed is equal to ఇవి ఎలా ఉన్నాయి? ఒకే దిశలో ఉన్నాయి, ఒకే దిశలో ఉన్నాయి. కాబట్టి S1 minus S2 అంటే ఏది పెద్దదైతే అందులో నుంచి చిన్నది తీసివేయాలి. 46 పెద్దది కాబట్టి S1 అయితే 46 minus 36, 46 minus 36 that is 10 kmph, kmph. అయితే డి is equal to ఎంత ఇప్పుడు? 36 సెకండ్లో దాటింది అంటున్నాం, 36 సెకండ్స్ లో దాటింది అంటున్నాం. కాబట్టి ఇది కిలోమీటర్ పర్ అవర్ నుంచి మీటర్ పర్ సెకండ్ లోకి మనం మార్చుకోవాలి. 10 ఇంటూ 5/18, 10 ఇంటూ 5/18. ఓకేనమ్మా. 10లో 5 సార్లు పోతుంది, ఇందులో 9 సార్లు పోతుంది, రెండు ఎక్కం 25/9, 25/9 మీటర్ పర్ సెకండ్ అన్నమాట. ఓకేనమ్మా. ఇప్పుడు దీని నుంచి మనం ఏం చేసుకోవచ్చు అంటే D is equal to TS, D is equal to TS, D is equal to TS. మరి డి అంటే ఎంత? 2x is equal to T అంటే ఎంత? 36 ఇంటూ ఎస్ అంటే ఎంత? 25/9, 25/9. 9 ఎక్కం 4 టైమ్స్ పోతుంది అన్నమాట, 4 9 36. ఓకేనమ్మా. మరి రెండు ఎక్కం 4లో 2 సార్లు పోతుంది. ఎక్స్ is equal to 2 into 25 అంటే 50, 50. ఎక్స్ అనేది ఏంటిదమ్మా? ట్రైన్ యొక్క పొడవు 50 మీటర్స్. ఓకేనమ్మా, 50 మీటర్స్. మనకేమిచ్చాడు? రెండింటి యొక్క లెంత్లు ఇవ్వలేదు, కనుక్కోమన్నాడు. D is equal to 2x L1 plus L2. ఓకేనా. మరి relative speed ఒకే దిశలో ఉన్నాయి కాబట్టి S1 minus S2, 46 నుంచి 36 పోతే 10. ఇది కిలోమీటర్ పర్ అవర్ లో ఉంది కాబట్టి మీటర్ పర్ సెకండ్ లో మార్చుకున్నాము. 5/18 చేసాము, 25/9 వచ్చింది. సమయం t is equal to 36 seconds ఇచ్చాడు. D is equal to TS. మరి 2x is equal to 36 into 25/9, 9 36లో 4 సార్లు పోయింది. ఓకేనమ్మా. 2 4లో 2 సార్లు పోయింది. ఎక్స్ is equal to ఏం మిగిలింది? 2 ఇంటూ 25, 50 మీటర్. మరి దీన్ని మనం మార్చాలా అంటే మార్చే పని లేదు, ఎందుకంటే ఒక్కొక్క ట్రైన్ పొడవు ఎక్సే మనం తీసుకుంది. ఇక్కడ వచ్చింది కూడా x is equal to 50, x is equal to 50. Okay కదా. రెండు రైళ్లు వ్యతిరేక దిశలో 60 kmph PH మరియు 90 kmph వేగంతో ప్రయాణిస్తూ ఉన్నవి వ్యతిరేక దిశలో. వ్యతిరేక దిశలో ఇదేంటంటే relative speed మాత్రమే ఉపయోగపడింది కాబట్టి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి దీన్ని. వాటి పొడవులు 1.10 km మరియు 0.9 km కిలోమీటర్లలో ఇచ్చాడు. అయినా అవి రెండు ఒకదాన్ని ఒకటి ఎంత సమయానికి దాటును అని అంటూ ఉన్నాడు అనమాట. ఇక్కడ ఏమి ఇచ్చాడు? L1 L2 ఇచ్చాడా? ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఇది ఇచ్చాడు. D is equal to L1 plus L2 1.10 plus 0.9. మరి ఈ రెండు కూడితే ఏమొస్తుందమ్మా మనకి? 2 వస్తుంది, 2 వస్తుంది. 2 km distance కిలోమీటర్లలో ఇచ్చాడు కాబట్టి వేగాన్ని మనం మార్చుకోవాల్సిన పని లేదు kmph నుంచి. తర్వాత relative speed is equal to, ఇవి వ్యతిరేక దిశలో ఉన్నాయి కాబట్టి రెండింటిని కలపాలమ్మా. S1 plus S2 is equal to 60 plus 90 150 kmph, kmph. ఓకేనమ్మా. T is equal to ఎంత? మన ఫార్ములా ప్రకారం T is equal to D by S, D by S. D ఎంతమ్మా? 2 బై ఎస్ అంటే ఎంత? 150, 150. 2 by 150 అంటే ఎంత? ఇది 1 టైము, ఇది 75 టైమ్స్ పోతుంది. ఇది హవర్స్ లో అంటే ఎన్ని హవర్స్ అన్నమాట పడుతుంది టైం, ఇన్ని హవర్స్ పడుతుంది. మరి మనం ఏం చేయాలి ఇప్పుడు? సెకండ్స్ లోకి మార్చాలి. 1/75 హవర్స్ కదా, దాన్ని సెకండ్స్ లోకి మార్చాలి. సెకండ్స్ లోకి మార్చాలి అంటే ఏం చేయాలి? దీన్ని ఏం చేయాలి మనం ఇప్పుడు? సెకండ్స్ లోకి మార్చాలి కాబట్టి ఇంటూ 60 మినిట్స్ ఇంటూ 60 సెకండ్స్. ఓకేనమ్మా. ఇందులో 12 సార్లు పోతుంది 5 అక్కం, ఇందులో 15 సార్లు పోతుంది 5 అక్కం, ఇందులో 12 సార్లు పోతుంది 5 అక్కం, ఇందులో 3 సార్లు పోతుంది 5 అక్కం, ఇందులో 3 క్యాన్సిల్ అయిపోతుంది, 12లో 4 సార్లు పోతుంది, 4 12లో 48 సెకండ్స్. అంటే ఆ ట్రైన్స్ 48 సెకండ్లో ఒకదాని ఒకటి క్రాస్ చేయగలవు అనమాట. చూడమ్మా, 5 kmph వేగంతో పరుగెడుతున్న ఒక వ్యక్తిని, 5 kmph వేగంతో పరిగెడుతున్న ఒక వ్యక్తిని 125 మీటర్ల పొడవు గల ఒక రైలు 10 సెకండ్లు దాటిన రైలు వేగం ఎంత? ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వేగంతో పరుగెడుతున్న ఒక వ్యక్తిని అంటే ఇక్కడ వ్యక్తిని ఇచ్చాడు కాబట్టి L1 అనేది కన్సిడర్ అవ్వదు. దీన్ని బట్టి ఇప్పుడు మనం ఏం తెలుసుకోవచ్చాయంటే D is equal 125 మీటర్ల పొడవు గల ఒక రైలు అంటే లెంత్ ఆఫ్ the train మనం తీసుకుంటాం, రైలు యొక్క పొడవు తీసుకుంటాం కాబట్టి 125 మీటర్లు D is equal. Next ఎస్ is equal to ఎంత కనుక్కోమన్నాడు. ఓకే, ఒక రైలు 10 సెకండ్లలో దాటింది. టీ is equal to ఎంత అంటే 10 సెకండ్స్. 10 సెకండ్స్. ఇక్కడ మీటర్స్ లో ఇచ్చాడు, సెకండ్స్ లో ఇచ్చాడు. స్పీడు ఏమొస్తుంది మనకి? మీటర్ పర్ సెకండ్ వస్తుంది. దాన్ని కిలోమీటర్లకు మార్చినా పర్వాలేదు, ప్రాబ్లం లేదు, మారిపోయిన ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది మీటర్స్ లో ఉంది, ఇది సెకండ్స్ లో ఉంది. ఓకేనమ్మా. నెక్స్ట్ మనకు కావాల్సింది S is equal to D by T, D by T. మరి డి బై టి అంటే డిస్టెన్స్ ఎంత? 125 బై టి అంటే ఎంత? 10, 12.5. ఓకేనా, అయిపోయిందా? అలా కాదు, అలా కాదు. ఇక్కడ స్పీడ్ మనల్ని అడుగుతా ఉన్నాడు, కానీ ఇక్కడ ఇది ఇందులో సాపేక్ష వేగం. ఇది మనిషే ఏది లెంత్ కన్సిడర్ అవ్వదు, కానీ స్పీడ్ కన్సిడర్ అవ్వద్దు కదా. మరి relative speed ఇది అదే దిశలో ట్రైన్ దాటింది, ఒకే దిశలో అంటే మనం ఏం చేసుకోవాలమ్మా? S1 minus S2 వేసుకోవాలి. Relative speed is equal to S1 minus S2, S1 minus S2, ఎందుకంటే అదే దిశలో కాబట్టి. ఓకేనమ్మా. ఇదేంటది? KMPH, KMPH. మరి S1 అంటే ఎస్ అనుకోండి సరే మామూలుగా, మైనస్ S2 అంటే ఎంత? 5, 5 KMPH కాబట్టి దీన్ని మీటర్ పర్ సెకండ్స్ లోకి మార్చుకోవాలి మనము. ఇంటూ 5/18, 5/18. ఓకేనమ్మా, అది అలా ఉన్నాయండి. మరి టీ is equal to ఎంత? 10 సెకండ్స్ లో దాటింది, 10 సెకండ్స్ లో దాటింది. మనకు కావాల్సింది ఏంటిదమ్మా? మనకు కావాల్సింది ఏంటిది? స్పీడ్, రైలు యొక్క వేగం. అది ఎందులో ఉంది? స్పీడ్ లో ఉంది. కాబట్టి ఎస్ is equal to ఏంటిది మనకి? D by T, D by T, లేదా D is equal to S into T అనుకున్న సరిపోద్ది. D is equal to S into T formula వేసేద్దాం. డి అంటే ఎంత అమ్మా? 125 is equal to S అంటే ఎంత? ఎస్ మైనస్ 5 ఇంటూ 5/18, 5/18 ఇంటూ టీ అంటే ఎంతమ్మా? 10, 10. టీ అంటే ఎంత? 10. ఓకేనమ్మా. ఈ 10 అనేది 10లో 2 5 సార్లు పోద్దమ్మా, ఇందులో 9 సార్లు పోద్ది. ఓకేనమ్మా, 9 సార్లు పోద్ది, 25/9 వస్తుంది మనకు. ఓకే, 125 is equal to S minus 5 into 25/9, 25/9. ఈ 9ని ఇటు తీసుకొద్దాం, బైలో ఉంది కాబట్టి. ఓకేనమ్మా, 125 ఇంటూ 9 ఇంటూ 9 ఇది ఈక్వల్ టు 25 ఎస్, 25 ఎస్ మైనస్ 125, 125. ఓకేనమ్మా.
125. ఇందులో నుంచి 25 కామన్, 25 కామన్ చేద్దాం. ఓకేనమ్మా, 25 కామన్ చేద్దాం. 125 ఇంటూ 9 ఈక్వల్ టు 25 కామన్ తీస్తే ఎస్ మైనస్, ఓకే కదా, ఇక్కడ ఎస్ ఏమంటారు, ఎస్ మైనస్ 5 25 125, 4 25 100, 5 25 125, ఎస్ మైనస్ 5 ఉంటుంది, 25 ఉంటుంది. ఓకే, ఈ 25 అనేది 125లో ఎన్నిసార్లు పోతుంది? 5 సార్లు పోతుంది, 5 సార్లు పోతుంది. 9 5 45, 45 is equal S minus 5, S minus 5, S is equal 45, ఈ 5 ఇటు వచ్చింది కాబట్టి 50 meter per second. S is equal to 50 meter per second. Train వేగం ఎంత? 50. అంటే వీటిని గుణించి 25 కామన్ తీయకపోయినా కానీ 5 5 25, 25 125లో 5 సార్లు పోయింది, కన్నా తేలిపోతుంది అనమాట. కామ 5 into 9 is equal S minus 5 అవుతుంది. ఎస్ మైనస్ 5, 9 5 45 is equal S minus 5, S is equal 50 meter per second. 270 మీటర్ల పొడవు గల ఒక రైలు, 270 మీటర్ల పొడవు గల ఒక రైలు 100 kmph వేగంతో వెళ్తూ దానికి వ్యతిరేక దిశలో 180 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న మరొక రైలును, 180 కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న మరొక రైలును 9 సెకండ్లో దాటింది. ఓకేనామా, ఇచ్చిన చూసుకుందాం. D equal to L1 plus L2 అయితే L1 ఇచ్చాడు 270 మీటర్లు ప్లస్ L2 అనేది ఇవ్వలేదు కాబట్టి మనం ఎల్ అనుకోవచ్చు, ఎక్స్ అనుకోవచ్చు, ఏమన్నా అనుకోవచ్చు దాన్ని. ఇక 2 ఎందుకు 1 2 అని. ఓకేనమ్మా, డి is equal to అది వచ్చేసి. నెక్స్ట్ పోతే ఇది పోయింది. S is equal to relative speed is equal to, ఇది వ్యతిరేక దిశలో అంటున్నాడు కాబట్టి S1 plus S2 వస్తుందమ్మా. S1 ఎంత? 100 kmph వేగము, S2 180 kmph వేగము. అంటే 100 plus 180 280 kmph. మరి ఇదేంటిదమ్మా అంటే మీటర్లు. మరి దీన్ని మనం మీటర్ పర్ సెకండ్స్ లో మార్చుకోవాలి కాబట్టి 280 ఇంటూ 5 బై 5 బై 18, 5 బై 18. రెండు ఎక్కువ ఇందులో 9 సార్లు పోతుందమ్మా. ఇందులో ఎన్నిసార్లు పోతుంది? 1 4, 140 సార్లు పోతుంది, 140 సార్లు పోతుంది. Next T is equal to 9 second, 9 second. D is equal to ST. మరి డి అంటే ఎంతమ్మా? 270 plus L that is equal S అంటే ఎంత? 140 ఇంటూ 5 బై 9, 140 ఇంటూ 5 బై 9 ఇంటూ టీ అంటే 9, టీ అంటే 9. ఈ 9కి ఈ 9కి క్యాన్సిల్ అయిపోయింది. ఓకేనమ్మా? D is equal to S into T. S అంటేనేమో 270 plus L, that is equal మరి డి అంటేనేమో 270 ప్లస్ ఎల్, ఎస్ అంటేనేమో 140 ఇంటూ 5/9 ఇంటూ టీ అంటేనేమో 9. ఈ 9కి 9కి క్యాన్సిల్ అయిపోయింది. 270 ప్లస్ టీ ఈక్వల్ టు 140 into 5 0, 4 5 20, 0, 2 ఉంది, 1 5 5 7, 700 అనమాట. 500, 4 5 20, 200 కాబట్టి 700. ఓకేనమ్మా? టీ is equal ఇది ఇటు పోతుంది అనమాట. 700 నుంచి 270 పోతే ఎంత? 700 నుంచి 200 పోతే 500, 70 పోతే 430, 430 సెకండ్స్, 430 సెకండ్స్. చూడమ్మా, 100 మీటర్ల పొడవు గల రెండు రైళ్లు, అంటే ఒక్కొక్క రైలు యొక్క పొడవు 100 మీటర్లు, వ్యతిరేక దిశలో ఒకదానినొకటి 8 సెకండ్లలో దాటినవి, 8 సెకండ్లలో దాటినవి. ఒక రైలు వేగము రెండవ దానికంటే రెట్టింపు అయినా వేగంగా ప్రయాణిస్తున్న రైలు వేగము ఎంత? వేగంగా ప్రయాణిస్తున్న రైలు వేగం ఎంత? కానీ రెండు రైలు వేగాల్లో ఏది ఇవ్వలేదమ్మా మనకి. అడిగింది ఏంటంటే వేగంగా ప్రయాణిస్తున్న రైలు వేగం. ఓకే కదా? మనకు కావాల్సిన ఏంటి? DTS, D is equal to L1 plus L2. రెండు రైళ్లు 100 100 కాబట్టి 200 మీటర్లు. ఓకేనమ్మా? మీటర్లు. మరి మనకి టీ is equal to ఎంత ఇచ్చాడా అంటే 8 సెకండ్స్ ఇచ్చాడు, 8 సెకండ్స్ ఇచ్చాడు. మరి ఎస్ is equal to అంటే relative speed కింద మనం తీసుకుంటాం. ఎస్ అంటే ఏం లేదు, వ్యతిరేక దిశలో అంటున్నాడు కాబట్టి S1 plus S2, S1 plus S2. మరి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏందయ్యా అంటే, S1 is equal to మొదటి వేగం అనుకుంటే, ఒకదాని వేగం అనుకుంటే ఎక్స్ అనుకుంటే, మరి రెండవ దాని వేగం S2 is equal to 2x, 2x. ఎందుకంటే రెట్టింపు అంటున్నాడు కాబట్టి S1 ఒకదాని వేగం ఎక్స్ అనుకుంటే రెండవ దాని వేగం 2x. Okay కదా? S1 plus S2 ఇది కొంచెం ఏమైంది? 3x 3x KMPH, KMPH. మరి ఇక్కడ మీటర్స్ లో ఉంది, ఇక్కడ సెకండ్స్ లో ఉంది కాబట్టి దీన్ని మనం ఏం చేద్దాము? మీటర్ పర్ సెకండ్స్ లోకి మార్చుకుందాం. 5/18, 18. మరి 3 x 18లో 6 సార్లు పోతుంది. అంటే ఇక్కడ మనకు మిగిలింది ఏందయ్యా అంటే ఎక్స్ ఇంటూ 5/6, 5x by 6 అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకేనమ్మా, అర్థమైంది కదా? డి అనేది L1 plus L2 బాగానే ఉంది, రెండు వందలే కాబట్టి 200 మీటర్లు. టైం అనేది 8 సెకండ్స్. మరి relative speed వ్యతిరేక దిశ కాబట్టి S1 plus S2. Okay, next మొదటి దానికి వేగం ఇవ్వలేదు, రెండో దాని వేగం ఇవ్వలేదు. మొదటి దాని వేగం ఎక్స్ అనుకుంటే ఇంకో దాని వేగం రెట్టింపు అన్నాడు కాబట్టి 2x అమ్మ. రెండు కలిపితే 3x kmph. మరి ఇక్కడ మీటర్లో ఉంది, సెకండ్ లో ఉంది కాబట్టి దీన్ని మనము మీటర్ పర్ సెకండ్ లో మారిస్తే 5/18 చేస్తాము. 3x into 5/18 అంటే 3 18 లో 6 టైమ్స్ పోతుంది కాబట్టి x into 5/6 metre per second మనకి మిగిలింది. ఓకే కదా? ఇప్పుడు మనకి ఏ ఫార్ములానైనా వాడచ్చు. D is equal to ST, S into T. D ఎంత ఇచ్చాడమ్మా? 200 మనకు వచ్చింది. Is equal to S అంటే ఎంత? X into 5/6 into మరి టీ ఎంత? 8. టీ అంటే 8. ఓకే కదా? ఏ ఫార్ములానైనా మనం తీసుకోవచ్చు. కనుక్కోవాల్సింది ఎస్ లో ఉంది కదా ఎక్స్, మరి ఏంది డి తీసుకున్నారంటే ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఓకేనమ్మా? ఇందులో 3 సార్లు పోతుంది 2 ఎక్కువ, ఇందులో 4 సార్లు పోతుంది అమ్మా. ఓకేనమ్మా? ఓకేనా? మరి 4 ఎక్కువ అనేది 4 5 20 అమ్మా. ఈ 4 ఇంటూ 5, 4 5 20. మరి 4 5 20 అనేది ఇందులో 10 సార్లు పోతున్నాం. ఇక్కడ మనం మిగిలింది ఏంది? 10 is equal to x by 3. ఓకేనా? 4 5 20, 20 200లో 10 సార్లు పోతుంది. 10 is equal to x by 3. దీని నుంచి x is equal to 30. X is equal to 30. ఏంటిరా ఎక్స్? మొదటి రైలు యొక్క వేగము metre per second, metre per second. ఓకేనమ్మా? అదే కిలోమీటర్ అడిగితే మనం గుణించుకోవాల్సి వచ్చింది. ఓకే కదా? Metre per second. మరి వీడు అడిగింది ఏంటది? స్పీడ్గా వెళ్తున్నటువంటి ట్రైన్ యొక్క వేగం అడిగాడు. ఎక్స్ is equal to 30 కాబట్టి 2x ఏమవుతుందమ్మా? 60. ఓకే కదా? 60 metre per second. మరి దీన్ని కిలోమీటర్లోకి మార్చాలంటే 60 ఇంటూ 18/5. ఓకేనమ్మా? కిలోమీటర్ పర్ అవర్లోకి మార్చాలంటే 5 అక్కడ 12 సార్లు పోతుంది, 5 12 60 కాబట్టి. ఓకేనమ్మా? 12 ఇంటూ 8, 8 12 96, 9 ఉంది, 1 12 12, 12 9 ఎంతమ్మా? 12 9 21, 216 kmph, kmph. ఓకేగా, అర్థమైందమ్మా? D is equal to ST అని తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. ఎస్ లో ఉంది కాబట్టి S is equal to D by T, S is equal to D by T. మరి ఎస్ అంటే ఎంతమ్మా? X into X into 5/6, 5/6 is equal to D అంటే ఎంతమ్మా? 200, 200 బై సి అంటే ఎంతమ్మా? 8. ఈ యొక్క 8 అనేది ఇందులో 4 సార్లు పోతుంది, 2 ఇందులో 3 సార్లు పోతుంది, ఇందులో 3 సార్లు పోతుంది. ఓకే కాదు, ఇది ఈక్వల్ టు కేజీ ఈక్వల్ to అవుతుంది. 4 ఎక్కం 200లో ఎన్నిసార్లు పోతుంది? 50 సార్లు పోతుంది. 4 50లో 200. ఓకేనా? X into 5/3 is equal to 50 50. మరి ఈ 3 ఎక్కం ఇటు వస్తే 3 3 5 15, 150 అవుతుంది. 5 ఎక్కం డివైడ్ చేస్తుంది కాబట్టి ఓకే డైరెక్ట్ చేసేద్దాం. ఎక్స్ is equal 50 into 3/5. ఇది అవతలకి వచ్చింది కాబట్టి 3/5 అవుతుంది అనమాట. ఇందులో 10 సార్లు పోతుంది. ఎక్స్ is equal ఎంత వచ్చింది? 30 వచ్చింది. ఇందాక కూడా మనకు 30గా వచ్చింది. ఏ ఫార్ములా అయినా తీసు. ఓకేనా అమ్మా? రిలేటివ్ స్పీడ్స్ లో కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకుని ఉన్నాము, కాన్సెప్ట్ కూడా చెప్పుకుని ఉన్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా?